కాకినాడ జిల్లా జగ్గంపేట గండేపల్లి జూన్ ఇరవై ఆరు స్థానిక రాజమండ్రి రోడ్లో గల సాయి హెల్త్ కేర్ నందు పలు వైద్య విభాగాలకు వర్తించేలా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచితంగా వైద్యం అందించి ఆరోగ్యశ్రీని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీలో గైనకాలజీ, చిన్నపిల్లల విభాగం, జనరల్ సర్జరీ, ఈఎన్టీ వంటి ముఖ్యమైన విభాగాలకు ఆరోగ్యశ్రీ వర్తించడం ఈ ప్రాంత ప్రజలకు శుభపరిణామని, అదేవిధంగా నేను ఎన్నికల హామీగా ఇచ్చిన కార్పొరేట్ హాస్పిటల్ నిర్మాణానికి విజయ్ కుమార్ కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలపడం సంతోషమని అన్నారు. హాస్పిటల్ ఎండీ విజయ్ కుమార్ మాట్లాడుతూ పట్టుదల, కార్యదక్షత గల వ్యక్తి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అని, మేము చదువుకునేటప్పటి నుంచి ఆయన చేస్తున్న ప్రజాసేవ కార్యక్రమాలు చూస్తూనే ఉన్నామని తెలిపారు.
పక్క రిబ్బన్ మీద కట్టాలి.
ఆరోగ్యశ్రీ ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాడికి ఇంటి దగ్గర నుంచి మెయింటైన్ చేయ మెయింటెనెన్స్
ఇది ఎలాగ ఇటా లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. పక్క రిబ్బన్ మీద కట్టాలి పక్క.
నేను అసలు
ఎనస్థీసియా అండి. అదే మన రాము గారు అబ్బాయి అండి.
తులారాము కొడుకండి.
రాము గారు అబ్బాయి అండి. మేడం ఏమో గైనిక్ అండి.
చదువుతున్నారా?
ఆర్థో సార్ అండి.
రామ్సన్
నువ్వేటమ్మా
ఇప్పటి నుంచి
చూసావు కదా నువ్వు విధానంతో నడపాలి మనం హాస్పిటల్.
తప్పకుండా చేయొచ్చండి.
చేద్దాం సార్.
ఆయనకి ఆ అవకాశం ఉంది సార్, చేయగలరు ఆయన.
కాన్సెప్ట్ ఉండాలి, సావకాశం డబ్బులు ఉంటే అవ్వదండి, ఆ ఆలోచన ఉండాలి.
ఇప్పుడు అదే అనుకున్నాండి అక్కడ.
ఇప్పుడు ఆయనకి ఎక్స్పోజింగ్ చేసుకుంటే వెళ్ళాలి అని ఏం మామూలుగా ఉన్న కాడ చాలు, అక్కడ కూర్చుంటే హ్యాపీగా.
రాజమండ్రిలో ఆయన చూసేసుకోవచ్చు కదండి. ఇక్కడ బ్రాంచ్ పెట్టారంటే యాక్చువల్ మనందరికీ మరి
బేసిక్ బేసిక్గా అదండి.
ఇక్కడ పెట్టక్కర్లొద్దు, పేషెంట్ పరిగెట్టుకొస్తాడు అక్కడికి, ఆయనకున్న ఎక్విప్మెంట్కి ఆయనకున్న ఇది దీనికి అనమాట.
ఇమీడియట్గా ఎమర్జెన్సీగా ఈ గైనిక్ ఎక్కడి నుంచి సంవత్సరంన్నర నుంచి అండి మన ఏరియాలో గైనిక్ రావాలని.
కానీ ఇక్కడికి రావడంలో మనకెంత సామాన్యుడికి
దగ్గర ఆయన కదండి పాపం.
నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, నెక్స్ట్ టూ ఇయర్స్లో మేము క్రిటికల్ కేర్ ఈయన్ని తీసుకొని పూర్తిగా క్రిటికల్ కేర్ డెవలప్ చేయాలి.
సత్యకృష్ణ గారు లేక అసలు లేదు దాన్ని.
అంటే ఎమర్జెన్సీలో ట్రాన్స్పోర్ట్ అయ్యే లోపల పోయే ప్రాణాలు పోయి చాలా ఉంటాయి.
సర్వం సత్యకృష్ణ గారు వెళ్ళిన తర్వాత గైనకాలజిస్ట్ ఎవడో లేడు.
చాలా ఉంటాయి.
దానికి నెక్స్ట్ టార్గెట్ అదండి. మెయిన్ వాంటెడ్ టు have ఇంకో ఈయనకి ఇంకో హ్యాండ్ ఎవరో ఒకరు దొరుకుతారని చూస్తున్నాను. ఆయన ఒక్కరు పాపం పూర్తిగా twenty four by seven cover చేయలేరు ఆయన. సో ఇంకొకళ్ళు ఎవరో ఒకరు ఉంటే.
కుర్రోడండి, ఇప్పటికే ఉంది, ఎయిటీన్ అవర్స్ చేయొచ్చు నువ్వు.
వీళ్ళు వీళ్ళు మిస్సెస్ ఏమో మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేసావు.
అప్పలరాజు గారు బా భద్రం బా.
పెట్టించాను కదా.
తమ్ముడు స్టార్టింగ్ వీడియో పెట్టా, ఫస్ట్ దిగారు కానీ తర్వాత ఇటు కూడానా?
రండి బాజీ గారు. రండి, పర్లేదు.
అసలు విజయ్ కుమార్ కొట్టించు,
విజయ్ కుమార్ గారు నాకు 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 విజయ్ కుమార్ గారు కాదండి ముందు నాకు.
ఏదో కొబ్బరికాయ తినగలరా పచ్చడి చేయించేవారు. ఇవన్నీ పట్టుకెళ్ళి అదే చేయించారు, ఎవరికీ పెట్టరు.
భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచిన జ్యోతుల నెహ్రూ గారికి సాయి హాస్పిటల్ తరఫున నా శుభాభినందనలు. ముఖ్యంగా మా చిన్నప్పటి నుంచి నెహ్రూ గారిని చూస్తున్నాం. జగ్గంపేటకి ఈ ఏరియాకి ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఎమ్మెల్యే గారు అంటే జ్యోతుల నెహ్రూ గారే. ఆ రకంగా మాకు నెహ్రూ గారితో చిన్నప్పటి నుంచి, నేను చదువుకుంటున్నప్పటి నుంచి సాన్నిహిత్యం ఉంది. అలాగే ఏదైనా ఒక పని సాధించాలి అంటే ముఖ్యంగా అది నెహ్రూ గారిని చూసి నేర్చుకోవాలి. ఒక పదవి ఉంటే కాదు, ఆ పదవిని సార్థకత తీసుకొచ్చే ఖచ్చితంగా ఆ లక్షణాలన్నీ నెహ్రూ గారిని చూసి, ఆయన్ని చూసి మేము నేర్చుకుంటూ పెరిగాం. అలాగే మా అమ్మమ్మ గారు ఊరైన మర్రిసాల, ఈ చుట్టుపక్కల గ్రామాలకి మేము రాజమండ్రిలో సెటిల్ అయిపోయినా ఆ స్థాయి వైద్యం అందించాలి అనే సంకల్పంతో గత మూడున్నర సంవత్సరాలుగా మేము సాయి హాస్పిటల్ రాజమండ్రిలో ఇక్కడ బ్రాంచ్ని నడుపుతున్నాం. అది నెమ్మదిగా దినదినాభివృద్ధి చేస్తా, ఒక్కొక్క బ్రాంచ్ ఇంప్రూవ్ చేస్తా మేము ఇస్తున్న ప్రతి ఫెసిలిటీ కూడా రాజమండ్రి హాస్పిటల్లో ఉన్న మెయిన్ బ్రాంచ్కి సరి సమానమైన ఫెసిలిటీ ఇవ్వగలిగిన రోజే ఆ బ్రాంచ్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. అలాగే ముఖ్యమైన సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా ప్రతి వారం ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అలాగే టెలిమెడిసిన్ ద్వారా ఇక్కడున్న ప్రతి పేషెంట్ని అక్కడున్న సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు మానిటర్ చేస్తున్నారు. కాబట్టి వైద్యం యొక్క నాణ్యత విషయంలో మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. ఎప్పుడైతే మీకు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కన్నా ఎక్కువ ఫెసిలిటీస్ అవసరమో ఖచ్చితంగా ఆసుపత్రి వారు ఇమీడియట్గా రాజమండ్రి సాయి ఆసుపత్రికి షిఫ్ట్ చేసి అక్కడ మళ్ళీ అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందించే అవకాశం ఉంటే అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందిస్తారు. కాబట్టి ఇక్కడ సేవల్ని మీరు అవకాశం అవసరం ఉన్నప్పుడల్లా ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you so much.
ఇది ఒక మహద్ అవకాశంగానే మనం భావించాలి. ఏదైతే సాయి ఆర్ట్
Sai health care.
Health care ఇక్కడ బ్రాంచ్ పెట్టి దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తుంది. అతి కీలకమైనటువంటి ఇవాళ ఆరోగ్యశ్రీ పథకంలో సామాన్యుడు వైద్యం చేయించుకోవడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితులు కావాలనేటటువంటి ఆయత ఉద్దేశంతో మన విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హెల్త్ కేర్ అధినేత, ప్రభుత్వంలో ప్రయత్నం చేసి ప్రధానంగా గైనకాలజీ ఇది చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. సామాన్యులకు ఫ్రీగా గైనిక్ సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడమే కాకుండా డెలివరీ కానీ ఆపరేషన్స్ కానీ అన్నింటినీ కూడా రూపాయి ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి అవకాశానికి ఇది ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అలాగే పుట్టిన పిల్లలకి దాన్ని ముందుగానే గతంలోనే నాతో ఓపెన్ చేయించారు. పుట్టిన పిల్లలకు వైద్యం చేసేటటువంటి పరిస్థితి, చంటి పిల్లలకి ఆ విభాగం కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థోపెడిక్, ఇది మనకైతే చాలా అవసరం. ఎందుకంటే హైవే మీద ఉన్నాం, మన కళ్ళ ముందే యాక్సిడెంట్లు ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. మరి ఈ పరిస్థితుల్లో సామాన్యుడైతే చాలా ఇబ్బంది. ఈ ఆర్థోపెడిక్ వైద్యం చేయించుకోవడం అన్నది చాలా ఖరీదైనటువంటి వైద్యం అయిపోయింది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థోపెడిక్ కూడా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉండడం, అలాగే జనరల్ సర్జరీ ఇది చాలా మేజర్. ప్రతి ఆపరేషన్ని కూడా ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చి ఇక్కడ చేసేటటువంటి అవకాశం. అలాగే ఈఎన్టి, చెవి ముక్కు గొంతు, వీటన్నిటికీ సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని నిబంధనల మేరకు కొన్ని ఉండవు, కానీ ఎక్కువ శాతం వైద్యం ఫ్రీగా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి. దీనికి మరి విజయ్ కుమార్ గారు చాలా కృషి చేసి ఇవన్నింటినీ కూడా తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన రాజమండ్రిలో కూర్చొని హ్యాపీగా వైద్యం చేసుకుంటే కావాల్సినంత ప్రాక్టీస్ ఉంది. ఇవాళ ఇక్కడ దాకా ఆయన రావాల్సిన పరిస్థితి కానీ దీన్ని ఇలా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి కానీ లేదు. ఆ స్థాయిలో ఉన్నాడు ఆయన. ఇక్కడ నా ప్రాంతం మా ప్రజలకి అందుబాటులోకి వైద్యాన్ని ఇవ్వాలి అనేటటువంటి ఆలో మంచి ఆలోచనతోటి ఇవాళ ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం చేయడం, అందులో భాగంగా ఇవన్నిటినీ కూడా మనకు అవసరమైనటువంటి ఈ పథకాలన్నింటినీ ఆరోగ్యశ్రీలోకి తెచ్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఇక్కడ ఒకటే నేను హామీస్తున్నా, గత ప్రభుత్వంలాగా ఆరోగ్యశ్రీ డబ్బులు తొక్కేసి హాస్పిటల్ని ఇబ్బంది పెట్టేసి ఆరోగ్యశ్రీ ఉందని పేరుకే తప్పించి ఉపయోగించుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలో వైద్యం అన్నది అతి కీలకమైంది, ఇది సామాన్యుడు గతి చేరుకు తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనే. ఒక్క మినిట్ చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పాడు, నాకు multi special hospital, no loss no gain, ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలి, ఇక్కడ సామాన్యుడికి అందుబాటులోకి వైద్యం తేవాలని చెప్పేసి నా రోజు నేను ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు అడిగితే దాన్ని ఇమీడియట్గా ఆయన మన ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ ఖచ్చితంగా నేను ఇస్తాను అని చెప్పినటువంటి పరిస్థితి. అదే ఇప్పుడు డాక్టర్ గారితో మాట్లాడుతున్నాను, దానికి మనం అంతా కలిసి కార్యక్రమం చేయాలి, ఒక మంచి హాస్పిటల్ ఇక్కడ పెట్టాలి మనం అని చెప్పి ఆయన కూడా తప్పగా నా వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పారు. ఏదేమైనా టోటల్గా మాత్రం సామాన్యుడికి వైద్యాన్ని అందుబాటులోకి ఇవాళ మన జగ్గంపేటలో వచ్చింది అనడానికి మాత్రం ఈ ఆరోగ్యశ్రీ రావడం ఇన్ని కార్యక్రమాలకి ఇది ఒక అదృష్టంగా భావిస్తాం. విజయ్ కుమార్ గారు చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా నేను అభినందిస్తూ, మొట్టమొదటగా సామాన్యుడికి సేవ చేసేటటువంటి అవకాశం కలిగేటటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించేటటువంటి అదృష్టాన్ని కూడా నాకు దక్కించడం ఓ ప్రజాప్రతినిధిగా మొట్టమొదటి ఇదే ప్రారంభం నాది. దానికి అవకాశం నేను కానప్పుడు కూడా, ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఎప్పుడున్నాను, ఆయన అదే ఇదిలో చూశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.